తాండూరు పట్టణంలోని కబ్జాకు గురవుతున్న గొల్ల చెరువు అన్యాక్రాంతం కాకుండా వెంటనే ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలని బీజేపీ పట్టణ శాఖ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం పట్టణంలోని గొల్ల చెరువును బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, మత్స్యకారుల సొసైటీ సభ్యులు కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మత్స్యకారుల జీవనోపాధిని గొల్ల చెరువు అన్యాక్రాంతం వల్ల రోడ్డున పడొద్దని అన్నారు. గత ప్రభుత్వం కూడా గొల్ల చెరువు అభివృద్ధి ఏమాత్రం పట్టించుకోకపోవడంతోనే స్థానిక ఎమ్మెల్యే గద్దె దిగడం జరిగిందన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత ఎమ్మెల్యే నైనా గొల్ల చెరువును సంరక్షించాలని డిమాండ్ చేశారు. లేదంటే మూల్యం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కిరణ్ కుమార్, సంఘ సొసైటీ సభ్యులు మంతటి రాజు, జంగం నరారి, జంగిడి రాములు, జంగం అంజి, జంగిడి కృష్ణ, జంగం నరసింహులు, నీరాటి వెంకటేష్, బొమ్రాస్పేట్ ఉమేష్, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు వార్డ్ నెంబర్ ఇరవై మూడు వాల్మీకి నగర్లో ఏదైతే గొల్లచెరువు ప్రాంతం ఉందో నూట ఏడు సర్వే నెంబర్ పూర్తిగా కబ్జాకు గురైంది. మరి అలాగే మత్స్యకారులు కూడా దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి కూడా వారు ఈ చెరువును కాపాడుకునేందుకు పాతాండ్లో నివాసం ఉంటున్నటువంటి వీళ్ళు మత్స్యకారులు ఇరవై ఏళ్ళ నుంచి కూడా దీంతో గొల్ల చెరువుని కాపాడాలని వాళ్ళు ఎంతో వేడుకుంటున్నా కూడా గత ప్రభుత్వాలు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తే కూడా ఇంతవరకు వారికి న్యాయం జరిగింది లేదు. మరి ఈ నూట ఏడు సర్వే నెంబర్లో మరి ఈ కబ్జాకు గురై కొంతమంది బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసి ప్లాట్లుగా మార్చడం జరిగింది. మరి తక్షణమే మరి ఈ తాండూరు ఏఈ గారు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ కానీ స్పందించాలని మేము అనేక సార్లు మెమోరాండం కూడా మా పార్టీ తరఫున కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికి కూడా వారు స్పందన లేదు. మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి వారు కూడా అసెంబ్లీలో గొల్ల చెరువు సుందరీకరణ గురించి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఈ ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకొని మళ్ళీ దీన్ని వెంటనే సందర్శ ఆయన ప్రత్యేక సర్వే నెంబర్ ఒక ఎకరా గౌటన్ భూమి ఉంది. మరి అది కూడా పూర్తిగా కబ్జాలో ఉంది. మళ్ళీ వెంటనే తహసీల్దారు మళ్ళీ ఆర్ఐ గారు మళ్ళీ వచ్చి సర్వేతో సర్వే చేయించి మరి ప్రభుత్వ భూమిని కాపాడాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సమస్యలు పరిష్కరించకపోతే మిమ్మల్ని గద్దె దించే అవసరం వస్తుందని చెప్పినాం. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అక్కడ హైదరాబాద్లో హైడ్రా చేస్తుర్రు, కానీ మరి తాండ్రులు ఎందుకు చేస్తలేరు? మరి తాండ్రు కూడా చేయాలి కదా, ఎందుకు చేస్తలేరో కొంచెం ఆలోచన చేయాలి. మన స్థానిక ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తి అని విన్నాం. ఆయన కూడా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది ప్రస్తావించడం జరిగింది ఈ యొక్క గొల్ల చెరువుని మినీ ట్యాంక్ బండగా చేయాలని చెప్పి. కానీ సార్ ఎమ్మెల్యే గారు మీరు మంచి వ్యక్తులు ఉన్నారు, కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థ సరిగ్గా లేదా, మరి ఎందుకు ఇది అభివృద్ధి చెందడం లేదు? దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క చెరువుని ఇమీడియట్గా ఎట్లయితే అక్కడ గతంలో హరీష్ రావుకి చెప్పి ఒకసారి ఇక్కడ హరీష్ రావు పర్యటనకు వస్తే మీ దగ్గర ఒక లెక్క మా దగ్గర ఒక లెక్క, నా తెలంగాణ వస్తే మనవి మనం కాపాడుకున్నామని చెప్పి ఒక మెమోరాండం ఇచ్చినాం. ఆయన మంచిగా కట్టుకున్నాడు అక్కడ సిద్దిపేట కొమ్మటి చెట్టు కొమ్మటి చెట్టు చెడు అని చెప్పి, మరి ఇక్కడ తాండూరులు ఎందుకు చేస్తారని చెప్పి ఆయనకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అప్పుడు కనీసం ఇప్పుడు మీరన్నా మా సమస్యని లేవనెత్తిర్రు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ ఈ ఇమీడియట్గా ఇది ఈ ఈ యొక్క కబ్జాలకు గురవుతున్న ప్లేస్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఈ యొక్క
నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు తాండూరు పట్టణంలోని గొల్ల చెరువు గొల్ల చెరువు మీదనే జీవితాలు కొన్ని ముడిపడి ఉన్నాయి. దాంట్లో మత్స్యకార సంఘం వీళ్ళు ఈ ఎట్లా బతకాలి, మొత్తం గుర్రపు డెక్క, ఇది ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పారు. గుర్రపు డెక్క లేదు, దాంట్లో చేపలు ఎట్లా వదలాలి, దాని మీద జీవనోపాధి ఎట్లా సృష్టించాలి, దాని మీద చిత్తశుద్ధితోటి ఏదో తూతు మంత్రంగా మేము చెప్పినాం వదిలేసినాం అన్నట్టు కాకుండా మినీ ట్యాంక్ బండ్ అంటారు. పైన ఒక బండి పోతే ఇంకో బండి రానికి రాకుండా మొత్తం గుంతలు పడ్డది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుర్రు, ఇక్కడ మనకు అలుగు వస్తే పోయే నీటి ప్లేస్ ఇక్కడ ఆడ ఇక్కడనే ప్లాట్ కడుతుర్రు. పర్మిషన్లు ఎవరు ఇస్తుర్రు, ఏమైతుంది తాండూరులో? ఎక్కడ చూసినా గొంగడి అక్కడనే అన్నట్టు వీళ్ళకు ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అని చెప్పేసి ఒక బార్డర్గా రాళ్ళు ఉంటాయి, దాని తర్వాత బఫర్ జోన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది కనిపిస్తలేదు. ఫస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తక్షణమే సర్వే చేసి ఎఫ్టిఎల్ రాళ్ళు పెట్టాలి. బఫర్ జోన్ వరకు దీనికి ఫెన్సింగ్ వేసేసి ఇక్కడ ఒక పాయింట్ పికెట్ పాయింట్ లాగా పెట్టేసి ఈ కబ్జా కాకుండా ఇక్కడ ఆఫీస్ లాగా పెట్టేసి మత్స్య సంఘంకే ఇస్తే వీళ్ళే కబ్జా చూసుకుంటారు. వీళ్ళే చెరువుని ఎవరు మీ నుంచి చేత కాకుంటే, డిపార్ట్మెంట్ నుంచి చేత కాకుంటే మత్స్య సంఘం నుంచి ఒక వాచ్మెన్ లాగా పెట్టేసి ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ లాగా వేసేసేసుకొని దీన్ని కాపాడుకునే బాధ్యత వీళ్ళే తీసుకుంటారు. మీకు చేత కదని చెప్పండి ఆఫీసర్లకు. అరే ఇక్కడ బిల్డింగ్లు లేస్తుంది, అమ్ముకుంటారు, రోడ్లు వేస్తుర్రు. ఇప్పుడు మత్స్యశాఖ వీళ్ళు దేని మీద, గొల్ల చెరువు మీద జీవనోపాధి పొందాలి. ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, దాదాపుగా ఒక ఎకరా కాదు ఎకరాలు ఎకరాలు మొత్తం ఇగో మెల్లగా వస్తారు, మెల్లగా భరంతి చేసుకుంటూ పోతారు, దాన్ని ప్లాట్ చేస్తారు, ముగ్గు గీస్తారు, ఇక ప్లాట్లు అమ్ముకుంటూ పోతారు.
తొమ్మిది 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 ఎకరాలు మొన్న సర్వే చేస్తే తొమ్మిది ఎకరాలు.
కాబట్టి దీని మీద తక్షణమే యుద్ధ ప్రాతిపదికన అధికారులు చర్యలు చేపట్టాలి. లేకుంటే అధికారులను మేము ఆఫీసులలో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.